హాయ్ అండి, నాకు Seemantham చేసుకోవాలని చాలా అనిపించేదండి. కానీ మా అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో ఏంటంటే ఆనవాయితీ లేదన్నమాట, Seemantham ఆనవాయితీ. మరి వాళ్ళు లేనప్పుడు మనం చేసుకోకూడదు కదా, మన పెద్దవాళ్ళు ఎలా చెప్తే అలా వినాలి కదా అని చెప్పి ఇంకా మేమేం చేసామంటే ఆ సీమంతాన్నే సీమంతంలా కాకుండా మా శ్రీహాన్ష్కి ఒక సర్ప్రైజ్ పార్టీ లాగా ఫ్యామిలీ అంతా ట్రెడిషనల్గా రెడీ అయ్యి ట్రెడిషనల్ డెకరేషన్ సెటప్ అరేంజ్ చేసుకొని ఇలా ఒక చిన్న సెలబ్రేషన్ చేసుకున్నామండి. ఇలా సింపుల్గా చేసుకొని మా లైఫ్లో ఒక అన్ఫర్గెటబుల్ మెమరీని క్రియేట్ చేసుకున్నామండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Srihaansh Dubai Vlogs. అందరూ బాగున్నారండి? I hope మీరు అందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నాను. నా పేరు జ్యోతి. ఈరోజు వీడియో కంటెంట్ దేని గురించో ఇంట్రో చూస్తే మీకు ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుంది కదండి, అదే Seemantham గురించి అండి. నాకైతే చాలా ఇష్టం అసలు Seemantham చేసుకోవడం. ఆ గాజులు ఇవన్నీ వేస్తారు కదా అందరూ వచ్చి. అయితే మా శ్రీహాన్స్ టైంలో కూడా నాకు జరగలేదన్నమాట. సరే ఇప్పుడన్నా చేసుకుందామని అనుకున్నాను. అయితే అత్తయ్య గారు అన్నారు మనకు ఆనవాయితీ లేదు కదమ్మా అని అన్నారు. సరే ఇంకా ఆనవాయితీ లేనప్పుడు ఇంకా పెద్దవాళ్ళు చెప్పినప్పుడు మనం వాళ్ళని కాదని చేసుకోలేం కదా. మా అమ్మని అడిగితేనేమో మా అమ్మ యాక్చువల్గా మా అమ్మ వాళ్ళ సైడ్ అంటే ఉంది, మా అక్క వాళ్ళకి చేశారన్నమాట. అయితే మా అక్క వాళ్ళకి వాళ్ళ అత్తయ్య గారు వాళ్ళు చేశారు. సరే ఇంకా అత్తయ్య గారు వాళ్ళు లేదంటున్నారు కదమ్మా ఇంకెందుకు చేసుకోవడం మా అమ్మ కూడా అంది. కానీ ఇలాంటిది మళ్ళీ లైఫ్లో రాదు కదండి, మళ్ళీ Seemantham ఇలాంటివి రావు కదా మన లైఫ్లో. అలాగని వాళ్ళ మాట కాదని చేసుకోలేమని చెప్పి మేమేం చేసామంటే దాన్ని ఒక ఆ ఈవెంట్ లాగా మేము ప్లాన్ చేసుకొని డెకరేషన్ అంతా చేసుకొని ట్రెడిషనల్గా రెడీ అయ్యి, అమ్మ కూడా ఉంది కదా అప్పుడు, జస్ట్ డెలివరీకి వన్ డే బిఫోర్ అనమాట ఇదంతా. నాకు నాకు ఇష్టం అనమాట. అంటే మెమరీస్ కూడా శ్రీహాన్స్ కడుపుతో ఉన్నప్పుడు ఒక్క ఫోటో లేకుండా పోయింది నా దగ్గర. ఈసారి అలా కాదు, ఫ్యామిలీ అందరికీ ఎప్పటికీ గుర్తుండిపోవాలని చెప్పి మేము ఒక సెలబ్రేషన్లో దాన్ని చేసుకున్నామండి. ఆ సెలబ్రేషన్లోనే మా శ్రీహాన్స్ ఒక జెండర్ రివీల్ పార్టీ లాగా, అంటే దుబాయ్లో జెండర్ ముందే చెప్తారు, బట్ మేము ముందు అడగలేదు, లాస్ట్లో అడిగామన్నమాట. అది మా శ్రీహాన్ష్కి ఇదిగో ఇలా పార్టీ సర్ప్రైజ్ లాగా ఇద్దాము అని అనుకొని, ఇలా Seemantham లేదు కదా, ఇలా జెండర్ రివీల్ పార్టీ లాగా మేము ప్లాన్ చేసుకున్నాం ఇంట్లో.
అంటే మామూలుగా వాడు డ్రాయింగ్ చేసాడు.
దానికి ట్రెడిషనల్ సెటప్ అంతా అరేంజ్ చేసుకున్నాం. మా హస్బెండ్ హెల్ప్ చేశాడు, మా శ్రీహాన్స్ ఏమో డ్రాయింగ్ ఇవన్నీ చేసి చాలా బాగా హెల్ప్ చేశాడు. వాడు కూడా వాడు డ్రాయింగ్లు చూడండి వాడే చేశాడు, మొత్తం థీమ్ అంతా వాడే అనుకుని వాడే చేశాడు.
ఇంకా
బెలూన్ డెకరేషన్ చేసామండి. అంటే బెలూన్స్ ఎలా అంటే పింక్ బ్లూ అనమాట. అంటే వైట్ బెలూన్ మీద it's a boy, ఇంకో వైట్ బెలూన్ మీద it's a girl అని చెప్పి రాసి ఉంటుంది. అలా బెలూన్స్ తీసుకొని ఒక సైడ్ అంతా బ్లూ బెలూన్స్, ఒక సైడ్ అంతా పింక్ బెలూన్స్ ఒక స్టాండ్ లాగా పెట్టేసి డెకరేషన్ చేసుకున్నాం అనమాట. చేసుకొని వెనకాల బ్యాక్ డ్రాప్లోని మన traditional yellow green colour cloth వస్తుంది కదా, అది పెట్టేసుకొని దానికి ఫ్లవర్ డెకరేషన్ ఇవన్నీ చేసేసుకొని తర్వాత మేమందరం ట్రెడిషనల్గా రెడీ అయిపోయాం. లాస్ట్కి అలా ఒక్కొక్క బెలూన్ ఒక్కొక్క బెలూన్ పాప, ఎందుకేంటంటే నాకు తెలియదు జెండర్, అప్పటికి మా హస్బెండ్ అడిగారనమాట డాక్టర్ని. అప్పుడు మా హస్బెండ్కి చెప్పారు. సో మా హస్బెండ్ మా నాకు మా శ్రీహాన్ష్కి సర్ప్రైజ్ లాగా ఇచ్చారనమాట. అసలు మేమైతే జెండర్ తెలుసుకోకూడదు అనుకున్నాం, కాకపోతే Seemantham లేదు కదా, ఇంకా మా శ్రీహాన్ష్కి ఇలా సర్ప్రైజ్ ఇచ్చినట్టు ఉంటుంది, మనకి ఒక అన్ఫర్గెటబుల్ మెమరీని మనం క్రియేట్ చేసుకున్నట్టు ఉంటుంది కదా అని చెప్పి ఇలా చేసుకున్నాను. యాక్చువల్గా నేను ఏమనుకున్నానంటే మా ఫ్రెండ్స్ని పిలిచి జెండర్ రివీల్ పార్టీలా చేసుకుందామని అనుకున్నాను. బట్ నాకు ఇంకా అప్పుడు అవ్వలేదనమాట. ఇది కూడా జస్ట్ డెలివరీకి వన్ డే బిఫోర్. అది కూడా ఎలా అంటే అనుకోకుండా ఫోటోషూట్కి వెళ్ళామండి మేము. ఆ ఫోటోషూట్ వీడియో పెడతానులే. ఆ ఫోటోషూట్కి వెళ్ళినప్పుడు అనిపించింది, అరే మన ఇంట్లో కూడా ట్రెడిషనల్గా రెడీ అయితే బాగుంటుంది కదా ఫ్యామిలీ అంతా అని చెప్పేసి నాకు ఐడియా వచ్చి అప్పటికప్పుడు ఇలా ప్లాన్ చేసుకున్నామన్నమాట. అప్పుడు ఈవినింగ్ మళ్ళీ మా అమ్మని డే టు డే తీసుకొని వెళ్ళాము. ఇదంతా అయిపోయిన తర్వాత, ఫోటోషూట్ అయిపోయిన తర్వాత సిక్స్ కల్లా స్టార్ట్ అయ్యి డే టు డేకి వెళ్ళాము. ఆ రోజు షాపింగ్ అంటే అమ్మకి ఇంకా మళ్ళీ డెలివరీ తర్వాత నేను వెళ్ళగలనో లేదో, షాపింగ్ అవ్వదేమో అని చెప్పి డే టు డేకి తీసుకెళ్ళాను అనమాట. తీరా అక్కడి నుంచి వచ్చి రాత్రి వచ్చేసరికి వన్ అయ్యింది, వన్ థర్టీ అంత అయిపోయింది. నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ నాకు పెయిన్స్ అదే వాటర్ లీకేజ్ అయిపోయి డెలివరీ అయిపోయింది
నన్నే అమ్మ చేతిలో ఉన్న వాళ్ళు కావాలా, నీ చేతిలో ఉన్న వాళ్ళు కావాలా?
నాది.
అనమాట. ఇది చూపిస్తాను మీకు కరెక్ట్గా, నేను స్క్రీన్ షాట్
Why?
ఎందుకంటే ఆల్రెడీ నేను చాలాసార్లు చెప్పాను.
పెడతాను చూడండి కావాలంటే. జస్ట్ వన్ డే బిఫోర్ అనమాట. మేము ఇది ప్లాన్ చేసింది Saturday.
Okay okay still okay.
అయినా
Friday మేము చెకప్కి వెళ్ళాం డాక్టర్ దగ్గరికి.
Baby girl వస్తే
డాక్టర్ అన్నారు ట్వంటీ ఫోర్త్ లోపు చేసేద్దాం నార్మల్ డెలివరీ అని అన్నారు.
ఫుట్బాల్ ఎందుకు?
అంటే నాకు జాన్ థర్టీ ఫస్ట్ ఇచ్చారండి డేటు.
నా వీడియో తీసేది బాబు పేరు అమ్మకి ఇద్దాం వీడియో.
సో మ్యామ్ ఏంటంటే ట్వంటీ ఫోర్త్ తర్వాత యూఎస్ వెళ్తున్నారు, ఆవిడ వెళ్ళిన తర్వాత వేరే డాక్టర్ కూడా చేస్తారు. కాకపోతే ఆవిడ అంది అంతవరకు వెయిట్ చేయక్కర్లేదు, eighteenth to twenty four మీకు ఏదైనా డేట్ చూసుకోవాలి అనుకుంటే చూసుకొని
Ready ready
Ready ready ready.
చెప్పండి, మీరు అడ్మిట్ అయిపోతే చేసేద్దాం నార్మల్ అని చెప్పేసి అని అన్నారు. ముందే చెప్పారు నార్మల్ అవుతుంది, ఎందుకంటే ఫ్రైడే వెళ్ళామన్నాం కదా, అప్పుడు చెప్పారనమాట. అయితే నేను మా మామయ్య గారు వాళ్ళకి కాల్ చేసి ఎప్పుడు మంచిదో కనుక్కోమంటే eighteenth nineteenth ఏదో మంచిది అన్నారు.
కన్నా baby girl and baby boy ఎవరు కావాలి?
Boy.
అయితే ఇంకా నైన్టీన్త్ ఎలాగో శ్రీహాన్ష్ది డేట్ ఆఫ్ బర్త్
ఎందుకు బాయ్? గర్ల్
ఎన్నిసార్లు చెప్పాను
కూడా నైన్టీన్త్ జనవరి కదా అని చెప్పి ఇంకా నైన్టీన్త్ ఫిక్స్ అయిపోయామండి.
ఎన్నిసార్లు చెప్పావు? గర్ల్ అయితే చెల్లి బాగుంటుంది కదరా.
ఇంకా వన్ వీక్ ఉంది కదా, సరే ఈ వన్ వీక్ అమ్మని ఫుల్గా తిప్పేద్దాము, తర్వాత
అస్సలు బాగు. ఎందుకంటే నాకు ఫుట్బాల్.
ఓ నీ ఫుట్బాల్.
డెలివరీ అయిన తర్వాత వెళ్ళాము కదా అనుకొని ఈ ఫోటోషూట్ పెట్టుకున్న రోజే సాయంత్రం డే టు డేకి వెళ్ళామన్నమాట.
చెల్లి ఆల్రెడీ నీకు హైదరాబాద్లో ఉంది, కాకినాడలో ఉంది కదా, సో నీకు కూడా ఎవరు ఉండరు.
అసలు డే టు డేలో అంటే డెలివరీ ముందు రోజు రాత్రి వరకు నేను అలా తిరుగుతూనే ఉన్నాను.
అయితే వెళ్ళినప్పుడు ఆడుకోవచ్చు కదా నేను.
ఓకే,
ఎప్పుడో వెళ్తావు కదా,
అయితే ఏమైంది ఏమి
ఇయర్లీ వన్స్ వెళ్తావు నువ్వు, రెగ్యులర్గా వెళ్ళవు కదా.
సో తమ్ముడే కావాలి.
అట్లీస్ట్ మనం వెళ్తున్నాం కదా అక్కడికి.
చూద్దాం అయితే ఎవరో. ఇది నువ్వే డ్రా చేసావా మమ్మీ?
ఈ రెండు నేనే డ్రా చేసాను.
వావ్ సూపర్, అసలు ఎంత బాగుందో. ఆ బాయ్ చూడండి,
క్యూట్ బేబీ బాయ్ కూడా నేనే డ్రా చేశాను.
చాలా బాగుంది. ఇప్పుడు రెడీ టు బ్లాస్ట్ ఇప్పుడు చేద్దాం. పాప సర్ప్రైజ్ మనకి.
టెడింగ్.
పాపనే అడిగారు డాక్టర్ అంకుల్, డాక్టర్ ఆంటీని.
ఆంటీ నాకు పాపకి పాపప్ చేస్తే కిందకి వస్తుంది
ఓకే,
మీరు ఎవరు? మీరు ఒకటి, నేను నేను గర్ల్ పేరు పాప చేయనా?
పాప.
ఎవరన్నా పాప్ చేయండి, ఫైనల్ సర్ప్రైజ్ మాత్రం నేనే ఇస్తాను, ఎందుకంటే
పాపప్ చేస్తే కిందకి రాదు
Okay
నాకే తెలుసు.
పాప. ఇది నా నా కాలు తగులుతుంది పాప.
okay
No problem. Okay,
okay one one
one one one two. ఆ ఫాస్ట్ ఫాస్ట్గా నేను చెప్పినట్టు వన్ అన్నప్పుడు ఒకటే చేయాలి. Okay okay, one two three.
Okay నేను చేయనా?
చెయ్యి.
మా Srihaansh చూడండి ఎన్నిసార్లు అడిగినా బేబీ బ్రదరే కావాలని చెప్పి ఫస్ట్ నుంచి అంటే ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు అదే మాట.
ఏ ఇప్పుడు ఇందులో ఇందులో ఉందా తెలుస్తుందా?
వన్. సర్ప్రైజ్ ఎలా తెలుస్తుంది? రెండు బ్లాస్ట్ అయిపోతే ఎలా తెలుస్తుంది?
మరి ఇందులో రెండు రెండు బ్లాస్ట్ అయిపోతాయి కదా ఎలాగా?
Set, one two three.
ఎలా
అంటే
ఇప్పుడు మరి ఎలా తెలుస్తుంది?
ఇప్పుడు చెప్తాను మీకు.
ఎలా?
బాయా గర్లా ఏదది మాకు?
టడన్ టడన్. ఇప్పుడు నాకు ఇవ్వండి అది.
ఓకే పాపకి ఏమన్నా వద్దు వద్దు,
నేను నించుంటా ఇప్పుడు. నా
నువ్వు
సిట్ సిట్ సిట్
హెడ్ పైన,
ఓకే, నేను నేను బెలూన్ పాప్ చేస్తాను.
కూర్చో. కూర్చుంటారు.
నా హెడ్ పైన పడుతుంది.
అది పిన్ తీసే, నేను పాప్ చేస్తాను
ఇలా ఇచ్చి ఇలా ఇచ్చి
నేను నా హెడ్ పెడతా ఇప్పుడు.
ఇప్పుడు. పాప్ చేసిన తర్వాత కింద పడిన తర్వాత నువ్వు పిన్ చేసుకోవాలి, వెతుక్కోవాలి.
నాన్న హెడ్ ఏది కలరు ఫైనల్గా?
Okay, one two
Fine fine fine.
వెతుకు వెతుకు.
బ్లూ బ్లూ అంటే అంత బెలూన్ దొరుకుతుందా?
ఎగ్జాంపుల్స్ చూడు, బెలూన్ ఒకటి దొరుకుతుంది నీకు. నీకు రియల్గా ఉన్న ఒక బెలూన్ తెలు దొరుకుతుంది, ఉంటుంది, వెతకండి. నాకైతే కనిపించింది బెలూన్ ఎక్కడ ఉందో.
ఇదా ఇదా
అది కాదు,
అదే ఫుల్ బెలూన్, అదే ఫుల్ బెలూన్, అదే ఫైనల్ బెలూన్.
ఇదా ఇది కదా ఫైనల్.
One two
ఇలా చూడు మీరు.
అది
సర్ప్రైజ్.
అంటే ఇది బాయ్ అంటే బాయ్ అంది.
Are you happy?
Yes!
It's boy.
Yes! Yes! Yes!
Finally it's boy.
నీకు కావాల్సింది దొరికింది.
ఇది లాస్ట్ టైం కూడా దొరకలేదు. ఇది అప్పు.
వస్తు వస్తు
వన్ టూ త్రీ, ఇది రావట్లేదు. Rotate this way.
A A A A it's boy.
Yay!
నాన్న happy?
Yes!
Yes.
Very happy.
Girl వచ్చింటే ఏం చేసేవాడారా?
Mm.
బాయ్ వచ్చింది ఇప్పుడు ఏం చేస్తావు?
Happy.
తమ్ముడు అయితే
Ah. <laughs>
అందుకే తమ్ముడు ఎంత బాగా డ్రా చేసుకున్నావు.
Ah.
లేదు, గోల్డ్ కూడా బాగానే డ్రా చేస్తాడు, అలా ఏం లేదు.
Oh.
ఇది గోల్డ్, ఇది రెండు బాగానే డ్రా చేస్తాడు.
ఇదిగో రెండు బాగా డ్రా చేసుకున్నావు.
ఫైనల్గా బేబీ బాయ్. ఇంకా మా Srihaansh ఆనందానికి అవధులు లేవన్నమాట. వాడు ఫస్ట్ నుంచి బేబీ బాయ్ బేబీ బాయ్, నాకు బేబీ బ్రదరే కావాలి అని ఎంత స్ట్రాంగ్గా అనుకున్నాడో అదే నిజమైందనమాట. మా Srihaansh గారికి ఏమో ఫస్ట్ నుంచి తమ్ముడు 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 అనే కోరుకున్నాడు. మేమైతే అమ్మాయి అయితే బాగుంటుంది కదా అని అనుకున్నామంటే ఇప్పుడు ఫ్యామిలీ ఫుల్ఫిల్ అవుద్ది కదండి. ఒక అమ్మాయి ఒక అబ్బాయి అంటే ఇటు అమ్మాయి ముచ్చట అబ్బాయి ముచ్చట రెండూ తీరుతాయి కదా. ఇప్పుడు ఇద్దరు అబ్బాయిలు అయిపోయేసరికి మనకు అమ్మాయిలకి చక్కగా మంచి మంచి డ్రెస్సులు వేయచ్చు, మంచి మంచిగా రెడీ చేయొచ్చు, మంచి మంచిగా జడలు వేయచ్చు, ఇవన్నీ ఉంటాయి కదా. అది మిస్ అవుతున్నాము అని అనిపిస్తుంది అంతే.
అంతే.
అంతకు మించి ఇంకా అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఈ రోజుల్లో ఇద్దరు ఒకటే కదండి. సో మాకైతే బాధ అనేది ఏం లేదు, కానీ చిన్నది మిస్ అవుతున్నామన్న ఫీల్ అంతే.
ఫైనల్గా అయితే మేము హ్యాపీ, అందరూ హ్యాపీ. ఈ డేని మేము ఇంత ఫర్గెటబుల్ మెమరీగా క్రియేట్ చేసుకున్నాం.
మీలో
ఎవరైనా నాలాగ ఇలా Seemantham ఆచారం లేదు కానీ చేసుకోవాలని ఉంది అని అనుకునే వాళ్ళు ఇలా ట్రై చేయండి. బట్ ఇండియాలో జెండర్ రివీల్ పార్టీ ఉండదు కదా అని అనే వాళ్ళకి ఏం చేస్తారంటే ఒకసారి మీ పంతులు గారిని అడగండి, మీ అంతటి మీరు చక్కగా చేసుకోవచ్చేమో అని చెప్పి అలా చేసుకోవడానికి ట్రై చేయండి. ఇదండి ఈ రోజు వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మన ఛానల్ సపోర్ట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ అందరితో షేర్ చేయండి. అలానే మీ బ్లెస్సింగ్స్ నాకు ఎప్పుడూ ఇస్తూ ఉండండి. Thank you.